అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా అప్లికేషన్ అయితే విడుదలైంది. మీరందరూ కూడా ఈ తేదీ నుంచి కూడా దరఖాస్తు చేసుకోవాలని, ఇక ఈ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మీకు ఈ తేదీ నుంచి కూడా కొత్త పింఛన్ అయితే పంపిణీ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి అంటే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా, అంటే అరవై ఏళ్ళు నిండిన వారు కానీ, వితంతు పెన్షన్ కోసం చూస్తున్న వారు కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కోసం చూస్తున్న వారు కానీ, ఇలా అనేక రకాల కేటగిరీల కింద వికలాంగులు కొత్తగా సదరం సర్టిఫికెట్లు పొందిన వారు కానీ, వీళ్ళందరూ కూడా కొత్త పింఛన్ల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇక వారందరికీ కూడా ఎట్టకేలకు మన కొత్త ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చారు. అలాగే మనకు యాభై ఏళ్ల పింఛన్కి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే కొత్తగా సదరం సర్టిఫికెట్లు పొందినటువంటి వికలాంగులు కానీ, వితంతు పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న మహిళలు కానీ, అలాగే మనకు అరవై ఏళ్ల వృద్ధాప్య పెన్షన్ కోసం చూస్తున్న వారు కానీ, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన యాభై ఏళ్లకే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు యాభై ఏళ్లకే పింఛన్ ఇస్తామని కూడా ఆయన హామీ ఇచ్చారు. ఇక ఈ పింఛన్ల కోసం అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మన స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు అయితే మనకు కీలక ప్రకటన అయితే చేశారండి కొత్త పింఛన్లకు సంబంధించి. ఇక ఆయన ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తుంటే మనకు ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు రెండు రోజుల పాటు కూడా అంటే ఒకటి రెండు తారీఖుల వరకు కూడా పెన్షన్ అయితే పంపిణీ చేస్తుందన్నమాట. ఇక ఈ రెండు రోజులు కనుక పెన్షన్ తీసుకోకపోతే ఆ నెల పెన్షన్ అనేది ముగిసిపోయినట్టే. ఇక వచ్చే నెలలో అయితే రెండు నెలల పెన్షన్ అయితే కలిపేం ఇవ్వడం లేదు, కేవలం మరుసటి నెలలో కూడా ఒక నెల పెన్షన్ మాత్రమే ఇస్తున్నారు. అలాగే వరుసగా మూడు నెలల పాటు కూడా పింఛన్ తీసుకోకపోతే మీ పింఛన్ అనేది హోల్లో కూడా వెళ్ళిపోతుంది, హోల్లో కూడా పెట్టేస్తారు. తర్వాత వచ్చే నెలలో నాలుగో నెలలో మీ పెన్షన్ అయితే రాదనమాట. అలాగే మనకు జూలై నెలలో పింఛన్ల పంపిణీ చేశారు. ఇక వచ్చిన వెంటనే కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కూడా భారీగా పింఛన్లు అనేది పెంచి లబ్ధిదారులకైతే అందిస్తూ ఉన్నారు. ఇక జూలై నెల పింఛన్ల పంపిణీ అయితే ముగిసింది. ఇక ఆగస్టు నెల పింఛన్ల పంపిణీ కూడా చేయడం జరిగింది రెండు రోజుల పాటు కూడా. కానీ ఈ సెప్టెంబర్ నెలలో ఏంటంటే మనకు ఆదివారం ఒకటో తేదీ రావడంతో ముందు రోజే పింఛన్లు అయితే పంపిణీ చేశారంటే ఆగస్టు ముప్పై ఒకటో తారీఖునే శనివారం రోజునే పింఛన్ల పంపిణీ చేశారు. ఇక మళ్ళీ కూడా ఈ రోజు కూడా మనకు పింఛన్ల పంపిణీ అయితే చేశారు. ఇక రెండు రోజుల సమయం అయితే అయిపోయింది. ఇక పింఛన్లు నిలిపేస్తారని అందరూ అనుకున్నారు. కానీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలు అంటే విజయవాడ నుంచి కూడా మనకు విజయవాడ, నెల్లూరు, ఇక్కడ నుంచి కూడా కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అల్లూరి సీతారామరాజు, మన్యం ఈ యొక్క జిల్లాల్లో అంతా కూడా భారీ వర్షాలు కురిసి జనజీవనం స్పందించిపోయిందనమాట. ఇక తొలి రోజే వర్షంలో కూడా మనకు మనకు ఎవరైతే అధికారులు పెన్షన్లు అయితే పంపిణీ చేశారు. కానీ పెన్షన్లు అయితే మనకు ఈ వర్షాల వల్ల అయితే ఆటంకం ఏర్పడి చాలా వరకు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయలేకపోయారు. అటువంటి వారికి ఈ రోజు మనకు పింఛన్లు అయితే పంపిణీ చేయాలని నిర్ణయించారు. ఈ రోజుతో పింఛన్ సైట్ కూడా ఆపివేసే పరిస్థితి అయితే ఉండేదన్నమాట. కానీ మనకి వర్షాల వల్ల ఇబ్బంది అయింది కాబట్టి మరొక రోజు అంటే రేపటికి కూడా పింఛను అంటే ఈ రోజు సారీ ఈ రోజు మనకు పింఛను పంపిణీ కూడా ఉంటుంది. ఈ రోజు మూడో తారీఖు కనుక మనకు మూడో తారీఖు కూడా మనకు పింఛను పంపిణీ అయితే ఉంటుంది. ఈ రోజు సాయంత్రం వరకు కూడా మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు. ఒకవేళ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఏదైనా పింఛన్ తీసుకోకుండా ఉంటే ఎవరైనా సరే మీరు పింఛన్ అనేది తీసుకోండి, తప్పకుండా మీకు పింఛన్ అయితే ఇస్తారనమాట. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. మీకు ఈ రోజు సాయంత్రం వరకు కూడా పింఛన్ల పంపిణీ ఉంటుంది సెప్టెంబర్ నెలకు సంబంధించి. ఇక వచ్చే వారం నుంచి తప్పకుండా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త దరఖాస్తులు స్వీకరించడానికి ఆదేశాలు అయితే జారీ చేయబోతుందన్నమాట. ఇక మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా ఈ మాట చెప్పారు. మనకు ఆయన మాట్లాడుతూ మనకు మొన్న కీలక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నాం. ఈ సెప్టెంబర్ నెలలో అంటే వచ్చే వారం నుంచి తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క దరఖాస్తులు అనేది చేసుకోవాలి. ఇక పింఛన్కి ఎవరు అర్హులు అనేది చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీలు అయితే మైనారిటీలు అయితే మనకు యాభై ఏళ్ళకే మీరు పింఛన్ ఇస్తారు కాబట్టి మీ తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డులో యాభై ఏళ్ళ వయసు అనేది ఉండాలి. అంతేకాకుండా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే మీ కుటుంబంలో ఇంకెవరికైనా పెన్షన్ ఇస్తుంటే మీకు రెండో పెన్షన్ అయితే రాదు. ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి.
ఇక రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో మీరు ఈ యొక్క పింఛన్కి అయితే దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక అరవై ఏళ్ళు నిండిన వారు కూడా మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు సాయంతో పింఛన్ తీసుకోవచ్చు. ఇక వికలాంగులు అయితే మనకు సదరం certificate, ration card, Aadhaar card ఇవన్నీ తీసుకుని మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా మీరు దరఖాస్తులు చేసుకోవచ్చని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక వచ్చే వారం నుంచి కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోండి. మీకు కొత్త పింఛన్లన్నీ కూడా మీ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మీకు కొత్త పింఛన్లు అయితే మంజూరు చేస్తామని కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక వచ్చే నెల మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు అప్లై చేసుకుంటారో ఈ నెలలో, వచ్చే నెల అక్టోబర్ నెలలో మనకు గాంధీ జయంతి సందర్భంగా ఈ కొత్త పింఛన్లను పంపిణీ చేస్తామని మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు అయితే మనకు తెలియజేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా వెంటనే కూడా ఈ పత్రాలు రెడీగా పెట్టుకోండి. వచ్చే వారం నుంచి కూడా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈ కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకుంటే మీ పింఛన్లు పరిశీలించి మీకు అక్టోబర్ నెలలో అయితే కొత్త పింఛన్లు విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పుడూ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.